ఈరోజు కార్తీక దీపోత్సవం రోజు శివాలయానికి వెళ్ళాను. శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని వచ్చాను. శివాలయంలో తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇక్కడ చూస్తున్నారు మీరు శివాలయం, శివుడి గుడి, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, అన్ని విగ్రహాలు, అన్ని హోమాలు లోపల చేశారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అందరికీ కార్తీక దీపోత్సవం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజు ఇది. కార్తీక మాసంలో కోటి దీపోత్సవాలు చేస్తారు ఈ రోజే. ఎంతో పవిత్రమైన రోజు ఇది. మేము శివాలయానికి వచ్చాము. విజువల్స్లో చూస్తున్నారు మా పిల్లలు ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇంకా తీసుకోవడానికి శివాలయానికి వెళ్ళాము. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ముందుగా మనకు గణేష్ చతుర్థి వస్తుంది. దాని తర్వాత దుర్గా అమ్మవారు పూజ వస్తుంది. దాని తర్వాత వచ్చేది ఈ శివ, ఇది శివుడిది. ఇప్పుడు చూస్తున్నారు మీరు విజువల్స్లో అద్భుతమైన మర్రి చెట్టు, ఎంతో చాలా ఇష్టమైన మర్రి చెట్టు ఇది. చాలా పురాతనమైనది. ఊడలు ఇవన్నీ కూడా భూమిలో పాతు పాతుకున్నాయి. అదేవిధంగా ఇక్కడ చాలా పెద్ద గోశాల కూడా ఉంది. గోశాలలో మీ గోవులు కూడా ఉన్నాయి. చాలా తక్కువ గుడులలో ఇలా మర్రి చెట్టు దాంతో పాటు గోశాల కూడా ఉంటూ ఉండడం అనేది మనం చూస్తాం. పురాతనమైన గుళ్ళలో చూడండి సూర్యకిరణాలు ఇలా ఆ పెద్ద మర్రి చెట్టు నుండి ఇక్కడ వాలుతున్నాయి. మీరు చూడవచ్చు విజువల్స్లో. తట్టు కూడా ఉంది, మీరు చూడవచ్చు విజువల్స్లో. ఊడలు చూడండి, ఊడల మర్రి అంటారు కదా, అవే ఊడలు అవి. ఆ వేళ్ళు అనేది మర్రి చెట్టుకు పైనుండి వస్తాయి. పైనుండి వచ్చి భూమిలో పాతుకుపోయి అవి కూడా ఇంకో మొక్కలాగా రూపాంతరం చెందుతాయి. ఇప్పుడు చూస్తున్నారు శివుని యొక్క శివాలయం. శివుడి విగ్రహం ప్రత్యేకంగా ఉంది శివాలయం ముందుగా. ఇది ఎంట్రన్స్. బ్లూ కలర్తో ఉండే శివుడి విగ్రహం తామర పువ్వు మీద కూర్చున్నట్టుగా ఇక్కడైతే ఒక శివుడి విగ్రహం ఉంది. మా పాప అయితే శివుని చేతుల్లో పట్టుకొని ఆడుకుంటుంది. మధ్యలో వాటర్ ఫౌంటైన్ లాగా మోడల్లో ఇక్కడ శివుడిని ప్రతిష్ఠించారు. చూడవచ్చు, శివలింగం అనే లోపల ఉంటుంది. ఈ శివాలయంలో చాలా విశిష్టతలు ఉన్నాయి.
మనం వెళ్ళి చూద్దాం ఏం విశిష్టలు విశిష్టతలు ఉన్నాయన్నది వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో ఈ గోడలు చూస్తున్నారు కదా, ప్రహరీ గోడతో ఉంది ఈ గోపురం. ఇవి పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి. ఇదంతా శివుని యొక్క ఆలయం. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాను నేను. ఎంటర్ అవగానే మనకు రెండు పెద్ద పెద్ద ధ్వజస్తంభాలు కనిపిస్తాయి. చాలా పురాతనమైన గుడి కదా, ధ్వజస్తంభాలతో ఉంది. సూర్యకిరణాలు ఇక్కడ వాలుతున్నాయి, చూడవచ్చు మీరు. గుడి లోపలికి ఎంటర్ కాగానే మనకు ఇక్కడ నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఈ గుడిలో ఉన్న విశిష్టతలలో సీతారాముల ఆలయం ఉంటుంది. హనుమంతుడి యొక్క వివిధ రూపాలు ఈ గుడిలో చూడవచ్చు మనం. అలాగే ఇక్కడ సీతారాముల విగ్రహాలు, సీతారాముడి లక్ష్మ లక్ష్మణ సమేతుడైన సీతారాములు, ఇక్కడే మన గణనాథుడు గణపతి బప్ప. ఇక్కడ చూస్తే శివలింగం, శివాలయం, పక్కన అమ్మవారు. ఇటు చూస్తే ఆ నంది, నందీశ్వరుడు ఇక్కడ ఉంటాడు. ఈ పక్క వస్తే మనకు హనుమంతుడి యొక్క వివిధ రూపాలను దర్శనమిస్తాయి. అయ్యగారు ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు, చూడవచ్చు మీరు. ఈ శివాలయంలో వివిధ హనుమంతుడి యొక్క రూపాలు చూడవచ్చు. ఇప్పుడు శివాలయంని చూస్తున్నాం మనం గోపురంలో. శ్రీరా సీతా సమేతుడైన శ్రీరాముడు, ఆంజనేయ స్వామి, వినాయకుడు మొదలగున్నవి చూసాం ఇప్పటి వరకు. అక్కడ హోమాలు జరిగాయి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ నవగ్రహాలు నవగ్రహాలు అనేవి దర్శనమిస్తాయి. నవగ్రహాల యొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే మనకు శనీశ్వరుడి అనుగ్రహం. శనివారం రోజు తొమ్మిది ప్రదక్షిణాలు చేయమంటారు పెద్దలు. చేస్తే మనకున్న యొక్క అరిష్టాలు, చీడపీడలు అనేవి తొలగిపోతాయని పెద్దలు చెప్తా ఉంటారు. ఇప్పుడు హోమాలు జరిగాయి కదా, ఆ హోమాలు జరిగిన హారతులను, ఆ దీపాలను ఇక్కడ వెలిగించారు. ఇక్కడ శివుని యొక్క శివలింగం, నాగుల పడిగ, శివరూపాలు ఇక్కడ ఉన్నాయి, చూడవచ్చు మీరు విజువల్స్లో. మేము హారతి తీసుకున్నాము పిల్లలతో సహా మేము ఫ్యామిలీ. సూర్యకిరణాలు చూడండి నిలువుగా ఎలా పడుతున్నాయో. చాలా పురాతనమైన ఆలయం ఇది. అద్భుతమైన వృక్ష సంపద ఇక్కడ ప్రసిద్ధి అయి ఉంది. చాలా పురాతనమైన గుడి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ గుడి.
ఈ వీడియో చూస్తున్న వారికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ I VenkatUday YouTube channel. ఇప్పుడు హోమాలు జరిగాయి కూడా చూపిస్తాను. Thanks for watching I VenkatUday YouTube channel. ఈ ఆలయంలో తులసి కోట కూడా ఉంది. అదొక విశిష్టత. శివలింగం ప్రత్యేకంగా ప్రత్యేకంగా చెప్ సీతారాముల మరియు శివుడు, ఆంజనేయ స్వామి, వినాయకుడు అందరూ ఇక్కడ కొలువుదీరిన ఏకైక గుడిగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్లోనే ఉంది ఇది కూడా. చూడండి, ఇక్కడ ఇప్పటిదాకా హోమాలు జరిగాయి. హోమాలు జరిగాయి కాబట్టి కొద్దిసేపు ఉండి నేను హోమాలు అయిపోయిన తర్వాత వీడియో తీస్తున్నాను. ఈరోజు కార్తీక దీపోత్సవం విజువల్ చూడవచ్చు. గుడి ఎంత అద్భుతంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ అనేది. సూర్యకిరణాలు ఇట్ట ఇట్ట నిలువుగా గుడి మీద, గోపురం మీద వాలుతున్నాయి. అన్ని హోమాలు తీర్థ ప్రసారాలు అయిన తర్వాత తీసిన వీడియో ఇది. చూడండి, వృక్ష సంపద ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హైదరాబాద్లో కూడా ఇలాంటి గుళ్ళు గోపురాలు ఉన్నాయంటే చాలా పురాతనమైన గుడి కాబట్టి ఎంత అద్భుతంగా ఉంది ఇది. ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. సూర్యకిరణాలు అయితే గోపురం మీద ఇట్ట నిలువుగా క్రాస్గా వాళ్ళు ఇక్కడ పడుతున్నాయి. అద్భుతమైన ధ్వజస్తంభాలు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ముందుగా శివుడికి పూజ చేయాలి. శివుని యొక్క అంటే కుమారుడైన గణనాథుడికి ముందుగా పూజ చేస్తాము. అలాగే శివారాధన కూడా చాలా.
శివాలయంలో తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇక్కడ చూస్తున్నారు మీరు శివాలయం, శివుడి గుడి.
నమ శివాయ, ఓం నమ శివాయ.
నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి అన్ని హోమాలు లోపల చేశారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.